ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయమే శ్రద్ధాభక్తులతో వాక్యం వింటున్న ప్రియులకు ప్రభునామములో వందనాలు. బాగున్నారా? కుటుంబం అందరూ కలిసి దేవుని స్తుతిస్తూ ఈ కృపా వాగ్దానం మీరు మర్చిపోతున్నారా? కాదు కాదు, నెరవేరాలి అంటే అనేక మందికి మీరు మార్గదర్శనంగా ఉండాలంటే ఈ Little Flock Ministries ఈ వాగ్దానం వింటున్న మీరు సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వారికి తెలియజేసి లింక్ పంపించండి. చీకటిలో ఉన్న వెలుగు చూసినట్లుగా మీరు వారికి దారిని మార్గాన్ని సరళం చేయండి. యోహాను నేను మార్గాన్ని సరళం చేయటానికి వచ్చాను అరణ్యంలో కేక వేసినట్లుగా ఈ కేక అనేక మందికి వినబడటానికి ప్రయత్నం చేయాలి. మంచిది. మహాదేవుని సన్నిధిలో ప్రభు ఒక భరోసా ఇస్తా ఉన్నాడు. ప్రవక్త యిర్మీయా ద్వారా దేవుడు ఒక మాట 17వ అధ్యాయం 17వ వచనంలో ఒక మంచి మాట చెప్తా ఉన్నాడు. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు ధైర్యము పుట్టించుము, నన్ను సిగ్గుపడనీయకము, నన్ను తరుము వారు సిగ్గుపడనిమ్ము, నన్ను దిగులు పడనీయకము, వారు దిగులు పడి నిన్ను వారి మీద ఆపద దినమున రప్పించుము, రేపటి నాశనం వారికి కలుగును. ఇక్కడ ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు ఒక ప్రవచనాన్ని పలుకుతా ఉన్నాడు. ఈ ప్రవచనమే నాకు వాగ్దానం అని నువ్వు నమ్మాలి. ఏమిటి అని మనం చూస్తే, దావీదు ఒకరోజు ప్రార్థన చేస్తాడు, ఎన్నో ఆపదల్లో ఉన్నానంటాడు. యోనా అంటాడు, నేను తిమింగల గర్భములో ఈ నాసు నన్ను చుట్టుకుంది పోయింది బాబోయ్ అని. భక్తులకి ఆపదలు ఈరోజు మీ కుటుంబాల్లో నా కుటుంబాల్లో కూడా కొన్ని ఆపదలు ఎదురవుతున్నాయి. ఈ ఆపదలన్నింటినీ తప్పించడానికి దేవుడు వాగ్దానం పంపిస్తా ఉన్నాడు. నమ్ముతున్నావా? ఏమంటున్నాడు? నన్ను సిగ్గుపడనీయక నన్ను తరుము వారు సిగ్గుపడుదురని నేను నమ్ముతున్నాను. ఎవరైతే మనల్ని భయపెడుతున్నారో, ఎవరైతే మనల్ని అవమానపరుస్తున్నారో, మనల్ని ఎవరైతే కృంగదీయాలని ఆశిస్తున్నారో, దేవుడు వారి ఎదుట నిన్ను తల ఎత్తుకుని వాడిగా చేస్తాడట. కారణం, బెన్యామీను గోత్రములో సౌలు అనేవాడిని దేవుడు రాజుగా ఏర్పాటు చేశాడు. అతడు అపనమ్మకస్తుడిగా ఉన్నాడు, ఆవేదనపరుడుగా ఉన్నాడు. అలాంటి టైంలో ఫిలిష్తీయులు వాళ్ళను అవమానపరిచి సిగ్గుపరచడానికి యుద్ధాన్ని సిద్ధపరిచాడు. అలాంటి దినాల్లో దావీదు చిన్నోడే కానీ యుద్ధానికి వెళ్ళి వాళ్ళ అపకీర్తిని తొలగించి ఇశ్రాయేలుకి జయము తెచ్చాడు. మరి ఇప్పుడు దావీదుని ఏం చేయాలి? సౌలు రాజు గణపరచాలి కదా. కానీ అసూయ పెట్టుకున్నాడు. ఈరోజు నువ్వు నమ్మకస్తుడిగా ఉన్నప్పుడు, దేవుని పని చేస్తున్నప్పుడు, దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు, ప్రభువుని కలిగి నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు నీ మీద అసూయ పడేవారు, నిన్ను సిగ్గుపరిచేవారు ప్రయత్నం చేస్తారు. భయపడకు, దేవుడు నా పక్షముగా ఉన్నాడు. లోకములో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడని నువ్వు నమ్మితే నమ్మదగిన వాడు నీకు తోడుగా వస్తాడు. ఒక దినం సాధు సుందర్ సింగ్, బాబా నువ్వు ఆ దేవుడు గొడవ వద్దురా బాబు, మనకు బోల్డు అంతమంది ఉన్నారు నాయనా అన్నా సరే, లేదు లేదమ్మా, ఆ దర్శనం చూశాను, ఆ దయగలిగిన దర్శనం చూశాను, నేను బయటికి రాలేను బాబోయ్, ఆ ఏసే శరణ్యం అంటే వాడికి విషము కూడా పట్టించారు ఆ మహనీయుడికి. ఎవరికి? సాధు సుందర్ సింగ్. ఆ విష ప్రభావంతో తూలత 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 అలా పోయి ఒక పేదవారి గృహంలో ఆ వాకెట్తో పడి ఉంటే పొద్దున్న అమ్మలు వాకలు తుడిసేవారు కదా. ఇప్పుడు అలాంటి మార్పు వచ్చేసి అనుకోండి. ఆ తల్లి చూశాడు, అయ్యో బాబోయ్ ఈ రాజకుమారుడు ఎవరు, ఈ నుగరలు వచ్చేస్తారని వైద్యుని రప్పిస్తే చేయి చూస్తే చనిపోయాడమ్మా. ఎవరంటే ఏమో తెలదు బాబయ్య. ఎండ తగిలేస్తుంది, కొన ఊపిరి ఉంది, అరుగు మీద పడుకోబెట్టారు. అరుగు మీద పడుకోబెడితే ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, ఎవరికి కావాలి? కానీ ఆ తల్లి, బాబు ఈ బిడ్డ ఎవరు నాయనా, ఈ దోషం ఎవరి మీదకి వస్తుంది బాబు, దీన్ని కనికరించవా, ఆపత్కాలమందు నీవే ఆశ్రయం కదా, నన్ను సిగ్గుపడినవకు బాబు అని ఏడుస్తుంది. అలాగా ఉదయం 6:30, 7, 8, 9 అయిపోయింది. ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. పల్లెటూరు ప్రజలు కదా, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. సాధు సుందర్ సింగ్ మెల్లిగా లేచి అమ్మా అంటే నీళ్లు పట్టుకొచ్చి ఇచ్చింది. ఆ నీళ్లు తాగాడు, దేవుని స్తుతించాడు. ఎవరంటే నేను సిక్కు మతస్థుడిని, నేను ప్రభు నమ్ముకుని నన్ను వెలివేశారంటే అప్పుడు ఆవిడికి తెలియదు ప్రభు గురించి. ఆ ఇంటి దగ్గర కూర్చొని ప్రార్థన మొదలుపెట్టాడు. ఆ ప్రాంతానికి ఒక లైట్ హౌస్గా మారటానికి దేవుడు కృప దయచేశాడు. పిల్లరా, దేవుని సన్నిధిలో నిన్ను నీ కుటుంబాన్ని ఆపదయందు ఆవేదనలో ఉన్న నిన్ను ధైర్యం ఇచ్చే దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ కుటుంబంలో నీ కుటుంబం సంబంధించిన వ్యక్తి అనారోగ్యంతో హాస్పిటల్లో పడి ఉన్నాడా, ఇంకా రాడురా అయిపోయింది అని పని అనుకుంటున్నారా? ఆదరణకర్త అయిన దేవుని సన్నిధిలో బలిపీఠం దగ్గర నిన్ను బలపరుస్తాడు. అనారోగ్యంలో ఉన్నవాడు నీ కుటుంబానికి వచ్చి సాక్షిగా వాడుకుంటాడు.
ఈ వాగ్దానం నమ్మితే నా ప్రభు నీ సన్నిధిలో చెప్తున్నాడు, సిగ్గుపడక తల ఎత్తుకుని వారుగా చేస్తాడు. అంటే కృప కలిగిన దేవుని వాగ్దానం వింటూ ఆనందించినాడు. నీ భర్తను లేవనెత్తుతాడు, నీ బిడ్డలను గొప్పవారినిగా చేస్తాడు, నీ పరదేశులను నువ్వు ఆదరించే చూసావా ఒక సువార్త సైన్యముగా మారుతాడు. పిల్లల దావీదుని ఎన్నో ప్రతికూల సమయాల్లో దేవుడు కాపాడి రాజుగా చేశాడు. ఈ వేళ కూడా దావీదుపురం, దావీదు పట్టణం అని యెరూషలేములో పిలువబడుతుంది. అట్టి కృప నీకు నీ కుటుంబాలకు కావాలంటే అధైర్యపడక ధైర్యంతో నడువు. ఆ ధైర్యమే నీకు శక్తినిచ్చి నడిపించి పోషించి ఆదరించునుగాక.